పరకాల ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో పోచంపల్లి ఫౌండేషన్ ఆధ్వర్యంలో కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం. హనుమకొండ జిల్లా పరకాల పట్టణం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో పోచంపల్లి ఫౌండేషన్ ఆధ్వర్యంలో కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేశారు. పరకాల, దామోర నడికూడ, గీసిగొండ సంఘం, ఆత్మకూరు మండలాల్లో ఉన్న మహిళలకు తెలంగాణ రాష్ట్ర ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి, పరకాల మాజీ ఎమ్మెల్యే చర్ల ధర్మారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని కుట్టు మిషన్ల కార్యక్రమాన్ని ప్రారంభం చేసి మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ ఆరు మండలాల నాయకులు, లీడర్లు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులు, మహిళలు పాల్గొన్నారు.
జాకీర్ గారికి, అదేవిధంగా సీనియర్ నాయకులు శోభన్ బాబు గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, సారంగపాణి గారికి, జయపాల్ రెడ్డి గారికి, మిగతా ఉన్న మండల నాయకులకు, ఎంపీటీస్, మాజీ ఎంపీటీసీలకు, సర్పంచ్లకు అందరికీ నమస్ నమస్కరిస్తూ, ముఖ్యంగా మీకోసం గత మూడు నాలుగు రోజులుగా ఈ మిషన్లు తీసుకొచ్చి రిపేర్ ఇవన్నీ ఫిట్టింగ్ చేసి కష్టపడి మీ అందరినీ కోఆర్డినేట్ చేసినటువంటి మండల నాయకులు చందా కుమారస్వామి గారికి అందరికీ కూడా పేరు పేరున, ముఖ్యంగా మీ అందరినీ ఈ విధంగా కలుసుకోవడానికి వచ్చిన, మీరు నన్ను కలవడానికి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. సంవత్సరం కింద చల్ల ధర్మారెడ్డి గారి కోరిక మేరకి నేను జనగాంలో ఏర్పాటు చేసుకోవాల్సిన కార్యక్రమాన్ని మన మన పరకాల్లో మీ సొంత కాన్సెన్స్ లో చేసుకోవాలన్నా, నువ్వు సాయం చేయి, నాకు మా ఆడపడుచులకు ట్రైనింగ్ ఇవ్వాలంటే, అదే పనిగా మన పరకాల కాన్సెన్స్లోనే దాదాపు పదిహేను వందల మందికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అందులో ఇప్పటికీ ఒక ఐదు ఐదారు వందలు ఇప్పటికీ మిషన్లు కూడా డిస్ట్రిబ్యూట్ చేసినాము. ఇప్పుడు ఆరు వందల యాభై చేస్తున్నాం. పరకాల టౌన్ సంబంధించి ఇంకొక ఐదు వందలు ఉన్నాయి, అవి కూడా త్వరలోనే చేస్తాము. తప్పకుండా మాట ఇచ్చినాం కాబట్టి మాట వెనుకపోయేదు. మేము ఇప్పుడు ఎలక్షన్ లేవు, మాకు ఇంకా నాలుగేళ్ల దాకా ఎలక్షన్ లేవు, ఏమీ లేవు. అయినా కూడా ఒక మాట ఇచ్చినాం. ఆడపిల్లలు ఎంతో ఆశగా నెల రోజుల పాటు శ్రద్ధతోటి నేర్చుకున్నారు, వాళ్ళకి చేయాలనే ఆలోచన ఉండే. కానీ మీరు అందరూ అనుకున్నారు ఎలక్షన్లో ధర్మారెడ్డి ఓడిపోయిన మిషన్లు కాని అనుకున్నారు, పోయినాయి అనుకున్నారు. ధర్మారెడ్డి లేడు, మిషన్ రావనుకున్నారు. మళ్ళీ సరే మీరు ఎప్పుడు వస్తే ఎప్పుడని ఎదురు చూస్తున్నారు. పోయి పోయి మొన్ననే డేట్ ఫిక్స్ చేస్తే నిన్న చెప్తే నిన్న పోస్ట్ పోన్ అయిపోయింది, ఇక పోయినా అనుకున్నట్టున్నారు మీరు. మళ్ళీ పోస్ట్ పోన్ అయింది, ఇంకా వీళ్ళకి ఇదే రోజు మాట చెప్తారు, పోయింది అనుకున్నారు. కానీ దుర్మార్గంగా ఈ మిషన్లు ట్రైనింగ్ కానీ మీ అందరు నేర్చుకోవడానికి, ఇంతకుముందు టెక్స్టైల్ పార్క్ రావడానికి, ఆ కంపెనీలు రావడానికి కారకుడైనటువంటి మన నాయకుడు, యువ నాయకుడు కేటీఆర్ గారు. కేటీఆర్ గారి మీద కుట్రతోటి కేటీఆర్ ని వచ్చిన పేరు పోగొట్టాలని, ఆయన ప్రతిష్టను దిగజార్చాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కక్ష కట్టి ఆయన మీద మొన్న రాత్రి కేసు పెడితే, ఆ కేసు ఆయన మీద నిన్న మేము కౌన్సిల్లో, అసెంబ్లీలో కొట్లాడాలి, తప్పుడు కేసు పెడుతున్నాం, కొట్లాడ దానికోసం పోస్ట్ పోన్ చేసినాం తప్ప వేరే ఉద్దేశం లేదు. మీ అందరు కూడా ఆలోచన చేయాలి మన కోసం. మీ అందరు కుట్టు మిషన్ చేసి మీరు ఏదైతే అడిగారో ఈ టెక్స్టైల్ పార్క్ కేసీఆర్ గారు ధర్మారెడ్డి గారిని పిలిచి ధర్మన్న, నీ కాన్సెన్స్ లో పన్నెండు వందల ఎకరాలు నువ్వు చేయగలుగుతావా, నీకంతా గట్స్ ఉన్నాయా, నువ్వు చేసి చూపించగలుగుతావా అంటే ఆయన ఛాలెంజ్ గా తీసుకొని పన్నెండు వందల ఎకరాలు రైతులను ఎంత ఇంతవరకు చెప్పారు. ఏ విధంగా అరే అన్న మీకు ఓ మాట చెప్పలేడు కానీ అందరికీ రైతులకు తెలియకుండా, అంటే ప్రభుత్వం ఇచ్చేది కాకుండా ఆయన సొంత జేబులతోటి పైసలు రైతులకు ఎకరానికి గవర్నమెంట్ ఇచ్చేదానికి మరింత బయటికి వెళ్ళి ఇంత అమౌంట్ అడ్జస్ట్ చేసి సొంత పైసలు ఆయన అడ్జస్ట్ చేసి గవర్నమెంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయన చేసి వాళ్ళందరూ చేసి టెక్స్టైల్ పార్క్ తీసుకొచ్చారు. కానీ కేటీఆర్ గారికి రామ ధర్మాన తీసుకు స్థలం సేకరించడంతోటే international company, YoYo company, Kitex company K T R గారు స్వయంగా పోయి వాళ్ళందరినీ మా ఆడపిల్లలకు మా ఆడపిల్లలకి వీళ్ళందరికీ ఉద్యోగాలు కల్పించడం కోసం ఆ కంపెనీలను ఒప్పించి తీసుకొచ్చి ఆ కంపెనీలను స్థాపన ఓపెనింగ్ కి సిద్ధమైనాయి. ఇక్కడ ఏ నాయకులు, ఏ కాంగ్రెస్ నాయకులు, ఇంకే నాయకులు తీసుకురాలే టెక్స్టైల్ పార్క్. అది కేటీఆర్, కేసీఆర్ అండ్ ధర్మన్న యొక్క పుణ్యంతో వచ్చింది. ఆ కంపెనీలన్నీ కూడా తీసుకొచ్చినాం. తప్పకుండా మీకు ట్రైనింగ్ ఇచ్చడంతో పాటు మీకు సర్టిఫికేట్ కూడా ఇచ్చినాం. మీకు మీకు సర్టిఫికేట్ ఇచ్చడానికి కారణం ఏంటంటే మేము ఆ కంపెనీలకు కండిషన్ పెట్టిస్తున్నాం. ఎవరైతే కుట్టు మిషన్ ట్రైనింగ్ తీసుకొని సర్టిఫైడ్ ఉన్నారో మీరు వాళ్ళనే ఉద్యోగాలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఆ కండిషన్ పెట్టేసి చెప్పిస్తున్నాం. మేము ధర్మాన్ని కూడా స్వయంగా కలిసి వాళ్ళకి చెప్తాం. ప్రత్యేకంగా ట్రైనింగ్ తీసుకొని ఒక ముప్పై రోజుల పాటు నైపుణ్యం పొందిన మహిళలను మీరు తీసుకోవాలనే ఉద్దేశం చెప్తాం. కాబట్టి వాళ్ళు ఎవరు ఏమి బెదిరించినా రికమెండ్ చేసినా ఖచ్చితంగా సర్టిఫికేట్ వాళ్ళు మిమ్మల్ని తీసుకుంటారు. ఖచ్చితంగా అది మీకు వచ్చే అవకాశం ఉంటుంది. మేము కూడా ఒప్పిస్తాం ఈ సందర్భంగా చెప్తున్నాం. ఇంతకుముందు ధర్మాన్ని అన్నట్టు ఈ మిషన్లు తీసుకుపోయి ఇంత స్టోర్ రూమ్ లో పెడతారా లేకపోతే ఇక్కడ షాపులలో అమ్మేస్తారా? ఇక్కడి నుంచి చక్కగా అయితే బండి అటే పోదు కదా, ఇంటికే పోతుంది కదా, పక్కా కదా. ఎందుకంటే ఎంతో కష్టపడి
ద్వారా మీ అందరికి కూడా ట్రైనింగ్ ఇవ్వడం, సహకరించడం, అన్ని రకాల నాకు వెన్నట్టుండి ఈ సాయం చేసిన పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారికి మీ అందరి తరఫున తిరుపతి దేవుని దగ్గర నుంచి తీసుకొచ్చిన సాల్వను వారికి సత్కారం చేస్తాను తరఫున.
తిరుమల తిరుపతి దేవస్థానం పిలిపించినటువంటి శాలువతో గౌరవ శ్రీనివాసరెడ్డి గారి సన్మానం గట్టిగా చప్పట్లతో మీ ఆశీస్సులు అందించాల్సిందిగా కోరుతున్నాము. కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు దండిగా మెండిగా ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ.
ఈరోజు మరి కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు సోదరుడు ఎమ్మెల్సీ గారు పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని వచ్చినటువంటి పెద్దలు మరి శోభన్ బాబు గారికి, అలాగే శ్రీనివాస్ రెడ్డి గారికి, సారంగపాణి గారికి, జైపాల్ రెడ్డి గారికి, జాకీర్ అలీ గారికి, లింగమూర్తి మా సొసైటీ చైర్మన్ గారికి, మాజీ జెడ్పీటీసీ కృష్ణమూర్తి గారికి, చందు గారికి, మిగతా వేదిక మీద ఉన్న మరి అన్ని మండలాల నుంచి వచ్చినటువంటి ముఖ్య నాయకులకు అందరికీ కూడా పేరు పేరున, అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత మంచిగా, ఇంత ప్లానెడ్గా, ఇంత చక్కగా మరి అరేంజ్ చేసి మీ అందరికీ భోజన సదుపాయాలు చేసిన కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి ఈ కార్యక్రమానికి వచ్చిన మా మహిళా సోదరిమణులు, అక్కలకు, చెల్లెలందరికీ కూడా పేరు పేరున మరి ఒకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. వాస్తవంగా ఈరోజు మరి ఈ కార్యక్రమం చేయాలనే ఆలోచన దాదాపు వన్ ఇయర్ క్రితమే శ్రీనివాస్ రెడ్డి గారు మేమిద్దరం మాట్లాడుకోవడం జరిగింది. వారు హన్మకొండకు చేస్తా అని చెప్పి మాటిస్తే వద్దు వద్దు, మన పరకాల నియోజకవర్గం చేయాలి, మన కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ పెట్టుకున్నాం, అందులో వాళ్ళకు కూడా భాగస్వామ్యం చేసినట్టు అవుతుంది, వాళ్ళకు కూడా ఉపయోగం జరిగినట్టు అవుతుంది అని చెప్పి మేము ప్లాన్ చేసాం. సరే, ట్రైనింగ్ పూర్తయ్యేసరికి ఎలక్షన్ నోటిఫికేషన్, ఎలక్షన్ రావడం జరిగింది. తర్వాత మళ్ళీ మనం ప్లాన్ చేసి అనుకున్న ప్రకారంగా చేయాలనుకుంటే సరే, అది సందర్భం కాదు, మాట్లాడేది కాదు, కానీ ఈ రోజు కూడా చాలా మంది మనకు చాలా మంది అన్యాయం చేసిండ్రు, ఇయ్యొద్దు చేయొద్దు అని కొన్ని రకాల సమస్యలు కూడా వచ్చినాయి. వస్తే మాట ఇచ్చినా మనం సాయం చేసిందా చేయలేదా, మన వల్ల కాదా అని చూడొద్దు, మనం వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాను మాట ఇచ్చినాం, దాని ప్రకారంగానే ఈ రోజు ఇందులో నిన్నటి నుంచి వాస్తవంగా నిన్నటి నుంచి వాళ్ళు ఎవరికో ఇచ్చిండ్రు, మా భార్యకి ఇవ్వమని, మాకు ఇవ్వమని రకరకాల ప్రెషర్స్ వచ్చినా ఎవరికైతే మాట ఇచ్చినామో, ఎవరికైతే ట్రైనింగ్ ఇచ్చినామో వారికే ఇవ్వాలని చెప్పే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టి అందరికీ వారికే ఇస్తున్నాం.
కొంచెం పేర్లు కనపడ్డాడు చూడండి ప్లీజ్. తర్వాతగా తల్లి ఇంకొకటి లాస్ట్ వన్ ఊరుకొండ సీరియల్ గా రావాలి ప్లీజ్. ఏ ఊర తల్లి?
ఎల్లంపల్లి,
పోచారం, బెల్లంపల్లి
పోచారం.
ఓకే. తర్వాత ఊరుకొండ.
ఊరుకొండ రండమ్మా.
లేదన్నా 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 నుంచి ఇద్దరు ముగ్గురు అన్నమ్మా.
ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి గారికి, మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి గారికి నమస్కారము. సభపై ఉన్న పెద్దలందరికీ నా నమస్కారములు. మా ఊరి తరపు నుంచి వెళ్ళి మీకు ధన్యవాదములు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్, ఇలాంటి మీ గొప్ప ఆలోచన మా అందరి దాకా మా దాకా రావడం చాలా ఆనందంగా ఉంది. ఇంతమంది ఆడపడుచులు ఒక దగ్గర ఉండి వీళ్ళందరినీ చూస్తుంటే గర్వంగా ఉంది. ఎందుకంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు ఇక నుంచి అని అర్థమవుతుంది. సార్, ఒక విషయము, ఒక కుటుంబం ఎదగాలంటే ఒక మహిళ ఎదుగుదలే కుటుంబం ఎదుగ ఎదుగుదల అవుతుంది. ఒక కుటుంబం ఎదుగుదలే ఒక రాష్ట్రం, ఒక దేశము, ప్రపంచము ఎదుగుదల అవుతుంది. మీరు మిషన్ కుట్టించడమే కాకుండా ఫ్రీగా భోజనాలు అందించి ఇలా మాకు ఇంత సహకరించి మమ్మల్ని ఇంత స్థాయిలో నిలబెట్టినందుకు మీకు ధన్యవాదములు సార్. మీరు ఇలాంటి ఎన్నో చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you, thank you one and all.
తర్వాత పోచంపల్లి ఫౌండేషన్ తరపు నుండి ఆరు వందల యాభై మిషన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా వివిధ మండలాల నుండి వివిధ గ్రామాల నుండి విచ్చేసినటువంటి సోదరులందరూ కూడా హృదయపూర్వక దయచేసి శాసన మండలి సభ్యులు, మాజీ శాసనసభ్యులు మాత్రమే పోతారు. మిగతా వాళ్ళు దయచేసి సోదరుమణులు మాత్రమే ఉంటారు, దయచేసి గమనించాలి ప్లీజ్. తర్వాతగా అందరికీ భోజన సౌకర్యం ఏర్పాటు చేసిన సోదరులంతా కూడా దయచేసి మీ మిషన్లు జాగ్రత్తగా చూసుకుంటూ కొంతమంది భోజనాన్ని పోయి కొంతమంది ఆ మిషన్ల కాడ ఉండవలసిందిగా కోరుతున్నాం. దయతో గమనించాలి ప్లీజ్. ఓకే అండి, టీమ్ లీడర్స్ దయచేసి.